ఈరోజు ప్రముఖ అభ్యుదయవాది, మంచి మనిషి కాజా హుస్సేన్ గారి 16వ వర్ధంతి సందర్భంగా రైన్బోలో సద్దాం బాషా కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయము. కాజా హుస్సేన్ సార్ చాలా ప్రోగ్రెసివ్ మ్యాన్. ముస్లిమ్స్లో, ముఖ్యంగా ముస్లిమ్స్లో ఈ ఆలోచనలు తీసుకునే ప్రయత్నం చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఆయన హేతువాదిగా, అభ్యుదయవాదిగా ఆ మసీదుల్లో పోతూ ముస్లింలో కలుస్తూ ఈ ఆలోచనలు పంచుకునే ప్రయత్నం చేసేవాడు. ఇది జరగాల, ఇది చాలా అవసరం. నేను ఎప్పుడు కోరుకుంటాను. ముఖ్యంగా అభ్యుదయ భావాలు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి దూరంగా వెళ్ళిపోతున్నారు. ముస్లింలో చాలామంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళంతా ప్రోగ్రెసివ్ ఐడియాలజీ ఉన్న వాళ్ళే. కానీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళు కలవలేదు. అంటే వాళ్ళు మాస్క్కు పోరు, ఏదో వాళ్ళు ఒక హేతువాదులుగా నాస్తికులుగా దూరం ఉంటారు. కానీ వాళ్ళే కలిసిపోవాలని నేను కోరుకుంటున్నా. ఆ ప్రయత్నం చేసిన కాజా హుస్సేన్ సార్ రియలీ ఎప్పుడు గుర్తించదగ్గ వ్యక్తి. కాజా హుస్సేన్ సార్ వల్ల ఈరోజు ఆ సద్దాం బాషా అనే అబ్బాయి కానీ, సలీం మాలిక్ కానీ జిల్లాలో గుర్తింపు పొందినారంటే ఆ జస్ట్ ఆయన ప్రభావం వల్లే ఈ రకంగా వీళ్ళు ఎదిగినారు. మరి ఆయన మరొకసారి గుర్తు చేసుకుంటూ సద్దాంకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you.
Secular వాదిని. సమాజంలో అమర్నాథ్ రెడ్డి, సద్దాం హుసేన్ లాంటి వారు సెక్యులర్ ఉన్నారని ఈ దినం ఈ భారతదేశంలో ఈ మత ఛాందస్సుల్లో సమాజం బతికుందని నేను గర్వంగా చెప్పగలుగుతాను. మన తండ్రి గారి స్నేహితుడైన ఖాజా హుసేన్ సాబ్ గారి యొక్క ఆలోచనలు, దూరం యొక్క ఇది ఇప్పుడు ఉండే సమాజంలో ఎవరు మాకు కనపడలేదు. దేవుడు ఆయన ఎక్కడున్నాడో మహానుభావుడు, ఆయన సంతానాన్ని నేర్పించేది పోక మమ్మల్ని అందరినీ ఒక మంచి దారిలో తెచ్చారు. కాబట్టి దేవుడు వాళ్ళకి చల్లగా చూడాలి. తర్వాత సద్దాం హుసేన్ ఈ అవకాశాన్ని నన్ను పిలిపించి దీన్ని నాకు భాగవస్తుడు చేసినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు సందర్భం ఏంటంటే చాలా ఒక బాగా మమ్మల్ని అందరినీ కూడా బాగా ఇది చేసినటువంటి సందర్భం ఈరోజు వచ్చింది. మన ఖాజా హుస్సేన్ సార్ గారు మాకందరికీ కూడా చాలా గౌరవనీయుడు, చాలా అభిమానవంతుడు, చాలా చేస్తున్నటువంటి వాళ్ళు. ఆయన గురించి స్మరించుకోవడము, గతంలో ఆయనతో కలిసి పనిచేసినటువంటి చాలా సందర్భాల్లో ఉన్నాయి. మాకు అందరికీ కూడా మంచి ఎక్స్పీరియన్స్. మమ్మల్ని అందరినీ కూడా గైడ్ చేసిన వాడు ఆయన. చాలా విషయాలు మాట్లాడి ఒక డౌన్ టు ఎర్త్ రావడానికి, మేమందరం రావడానికి కృషి చేసిన వాడు. మరి ఆ సద్దాం అది ఆయన చేసినటువంటి ఇది కూడా సద్దాం ఈ రకంగా రావడానికి కూడా ఖాజా హుస్సేన్ సారే కారణము. అవన్నీ కూడా వీళ్ళందరూ చేసి మరి ఈ సందర్భాన్ని మాకందరికీ గుర్తు చేసి పాత మిత్రులందరినీ కూడా ఆ రోజు ఖాజా హుస్సేన్ సార్తో కలిసి పనిచేసిన వాళ్ళందరం కూడా ఒక చోట కలిపినటువంటి సద్దాంకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఖాజా హుసేన్ సార్ వర్ధంతి, అంటే ఈరోజు 16 ఏళ్ళు అతను చనిపోయి ఈరోజు అతని జ్ఞాపకార్థానికి ఈడ సద్దాం రెయిన్బో స్కూల్లో ఈరోజు కార్యక్రమం నడిపిన సద్దాం గారు, అటెండ్ అయిన మన అమర్నాథ్ రెడ్డి సారు, మన ఇక్బాల్ అన్న, మన భాష అన్న అంతా అటెండ్ అయినారు. కానీ ఈ కార్యక్రమంలో అతని జ్ఞాపకం చేసుకుంటూ అతను చేసినటువంటి మంచి పనులు, అతను మనకు ఏవి మంచి పనులు చెప్పాడు, మంచి పద్ధతిలో నడివించినాడు మన సద్దాం గారికి, మన సలీంకి, నాకు, మా అందరికీ అటువంటి పెద్ద మనిషికి ఈరోజు మనం కలుసుకొని ఈ కార్యక్రమం చేసిన దానికి చాలా సంతోషకరంగా ఉంది. కానీ ముందు ముందుకు ఇటువంటి పెద్ద మనుషుల గురించి మనం 10 మంది తెలపాల్సిన అవసరం అందరికీ ఉంది. ఈ అవకాశం మనకు సద్దాం చేసినందుకు ప్రత్యేకంగా రెయిన్బో హోమ్ సద్దాంకి నమస్కరిస్తున్నాను.
నేటి రాజకీయ పరిస్థితుల్లో లౌకికవాదం కొరవడింది. ఖాజా హుస్సేన్ లాంటి వ్యక్తులు అరుదుగా కనపడుతుంటారు సమాజంలో అని 16 ఏండ్ల తర్వాత కూడా ఖాజా హుస్సేన్ గారిని గుర్తు చేసుకోవడము, లౌకికవాద సమాజంలో ఖాజా హుస్సేన్ ఒక గీటురాయి అని చెప్పడానికి గర్విస్తున్నాం. ఖాజా హుస్సేన్ గారు నాటిన లౌకికవాద విత్తనాలే ఈరోజు మొలకై మహావృక్షంగా మారినారని నేను, సద్దాము ఇలాంటి వ్యక్తులంతా సమాజంలో ఉన్నామంటే ఖాజా హుస్సేన్ గారికి స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఖాజా హుస్సేన్ గారిని స్మరించుకునే అవకాశం మనకు కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ రెయిన్బో హోమ్ ఆద్యుడు, రెయిన్బో హోమ్ నిర్వహణ మొట్టమొదటిసారిగా ఖాజా హుస్సేన్ గారి ఇంట్లోనే 13 మంది పిల్లలతో మొదలైంది. ఈరోజు ఈ రెయిన్బో హోము దాదాపు 24 సంవత్సరాలు గడిచిపోయింది అంటే కేవలం ఖాజా హుస్సేన్ గారు ఆ రోజు ఆలోచనే ఈ రెయిన్బో హోమ్కి నేటి నిదర్శనం. 150 మంది పైచిలుకు పిల్లలు, ఆడపిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారంటే ఆడపిల్లల పట్ల ఉన్న ఒక కన్సర్న్ని ఖాజా హుస్సేన్ గారు నేటికి మాలో ఇట్లా కనపడుతున్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఖాజా హుస్సేన్ సార్ గారి 16వ వర్ధంతి సభ ఈరోజు ఇక్కడ లక్ష్మీనగర్లో క్రిస్టియన్ రెయిన్బో హోమ్లో నిర్వహించడం జరిగింది. దానికి అతిథులుగా సార్ ఖాజా హుస్సేన్ సార్ గారి సహచరులు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ అందరినీ ఇక్కడ వచ్చి ఘనంగా జరుపుకోవడము, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ భావాలు, జీవితంలో వాళ్ళతో అనుభవమైనటువంటి ఎక్స్పీరియన్సెస్ అన్నీ ఇక్కడ పిల్లలకు షేర్ చేయడం జరిగింది. ఇక్కడ ఆర్ఫనైజ్ హోమ్లో దాదాపు 100 మంది పిల్లలతో ఈ సభ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ సభకు క్రిస్టియన్ రెయిన్బో హోమ్ విద్యార్థులు 100 మంది ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు. ఇక్కడంతా గతంలో ఖాజా హుస్సేన్ సార్ గారు ఏ ఆలోచనలు, ఏ భావజాలాలు, ఈ లౌకికవాదం, సెక్యులరిజం ప్రజల్లో ఎంత విస్తృతంగా మనం తీసుకువెళ్ళాలి, మానవ జీవితాన్ని మనుగడను కాపాడాలంటే మనం సెక్యులరిజాన్ని పెంచి పోషించాలి, సెక్యులరిజాన్ని కాపాడాల్సిన బాధ్యత మైనార్టీల పైన ఉంటుందని ఆయన ఎప్పుడూ చెప్పేవారు. కాబట్టి ఆయన చూపించినటువంటి మానవతావాద మార్గంలో అందరూ నడుస్తూ పిల్లలకు ఆదుకుంటూ వాళ్ళ ఒక సహాయము సహకారము నిరంతరంగా అందిస్తున్నారు. కాబట్టి చాలామంది వాళ్ళ ఆలోచనతోనే ఇక్కడ అనాథ పిల్లలకు చాలా ఏళ్ళుగా 15 సంవత్సరాలుగా వాళ్ళందరికీ ఇక్కడ సహాయం చేస్తున్నారు, సహాయం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వీళ్ళందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.